స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం డాక్టర్ ప్రవీణ్ మెరెడ్డి ఆర్థోపెడిక్ సర్జన్ గారు మరియు డాక్టర్ శ్రీకాంత్ ఎర్రం ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ గారు అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.
సహనంలో నా భూదేవి, శౌర్యంలో నా రుద్రమవి, ప్రేమను పంచే అమ్మవి. ఈ జగతికి నీవే దిక్సూచివి, ప్రేమను పంచే అమ్మవి. ఈ జగ తల్లిగా, చెల్లిగా, ఆలిగా, అక్కగా, హితునిగా, స్నేహితునిగా, ఆకాశం. తల్లిగా, చెల్లిగా, ఆలిగా, అక్కగా, హితునిగా, స్నేహితునిగా, ఆకాశం నీ హద్దుగా, అన్నింటా నీవేగా, అన్ని రంగాలు నీవేగా. ఎన్నో ఎదుర్కొంటివి ఎవరమ్మా? జయ హో మహిళా, ఓ మహిళా. సైన్యమే నీవుగా, ఓ యుద్ధమే నీవుగా, కష్టమే రానుగా,
అమ్మా, కొద్దిగా పక్కరారా, కొద్దిగా పక్కరారా.
భూదేవంతటి సహనం నీది.
సార్, ఇటు చూడరా.
వెలుగమ్మ, పెదవే పలికి
అకాయ్.
Happy Women's Day! Happy Women's Day! Happy Women's Day!
Happy Women's Day. కమ్మని కలలకు ఆహ్వానం, అంకితం పల్లవి మా హృదయం. Happy Women's Day, happy Women's Day. కమ్మని కలలకు ఆహ్వానం, అంకితం పల్లవి మా హృదయం. Happy Women's Day, happy Women's Day.
దయచేసి అందరూ నెట్టుకోవద్దు, మేడం గారికి ఫ్రీగా ఉండేటట్టు చేయండి. లైన్గా ఒక్కొక్కళ్ళు కలిసి మహిళలందరికీ విన్నపం, ఒకసారి కలిసిన వాళ్ళు వచ్చి కూర్చోండి, నెట్టుకోబాకండి.
ఇటు ఇటు అటు అటు వచ్చి పెట్టి వెనక్కి వెళ్ళిపోయి.
దయచేసి కున్న వాళ్ళందరూ వచ్చి కుర్చీల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అందరూ నుంచోవద్దు ఒకే చోట, దయచేసి ముందు నుంచున్న శేషం గారు, వెంకటరత్నం గారు పెట్టేసి వచ్చేసేయండి. రెడ్డమ్మ, మల్లేశ్వరి, నాగేశ్వరమ్మ రండి, పెట్టేసి మీరు వచ్చేసేయండి. ఎనకోండి మళ్ళీ మీరు పోండి. దయచేసి కేకు పెట్టి పెట్టించుకున్న వాళ్ళందరూ ఓకే, thank you. అందరు కూర్చోండి, కేక్ పెట్టిన వాళ్ళు అందరు కూర్చోండి. దుర్గా, రెడ్డమ్మ పెట్టించి పెట్టుకోరండి కేకు.
Okay okay.
అందరూ కూడా డిసిప్లైన్గా ఈరోజు మన రోజు మహిళా దినోత్సవం, అందరూ అన్ని ముందుంటారు. దయచేసి ఈరోజు అందరూ మహిళలంతా గొప్ప మహిళలు. కేకు పెట్టించుకొని కుర్చీలో వచ్చి కూర్చోండి.
మేడం గారు పెట్టి కేక్
దయచేసి రెడ్డమ్మ గారు అక్కడ పెట్టేసి మళ్ళీ తర్వాత కోసం వెయిట్ చేశాం కదా ఎంతసేపు, మీరు మీరు అక్కడెక్కడ కూర్చుంటే ఎట్లా? తెలుసు తెలుసు. రండి రండి, వరుసగా పోయి కేక్ మేడానికి విషయం చెప్పి కేక్ కట్టి పెట్టించుకోరండి.
సైడ్కి ఉండండి.
దయచేసి అందరూ కేక్ పెట్టించుకున్న వాళ్ళు వచ్చి కుర్చీల్లో కూర్చోండి. కేక్ పెట్టించుకున్న వాళ్ళు అందరు కూర్చోండి అమ్మా దయచేసి.
అందరికీ మహిళా దిన శుభాకాంక్షలు. కూటమి మహిళలందరికీ ఈరోజు ఇప్పుడు కొత్తగా మరి వాళ్ళు వచ్చారు కాబట్టి అందరికీ మహిళా దినోత్సవ శుభ మహిళలు అందరూ కలిసి ఈరోజు మహిళా దినోత్సవ ప్రోగ్రాము చాలా ఆనందంగా జరుపుకుంటున్నాము. అందరూ మేడం గారికి విషయం చెప్పి సుజాత గారికి పదండి అమ్మ, పదండి సార్.
అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ మన పార్టీ ఆఫీస్‌లో అంతా ఎన్‌డీఏ కూటమి మన పార్టీ మహిళలందరూ కలిపి ఈరోజు ఇక్కడ చేసుకుంటూ ఉన్న మహిళా దినోత్సవం చేసుకుంటున్నాం. మేయర్ గారు కూడా ఇక్కడికి గెస్ట్ కింద వచ్చారు అంతాను. ఆహ్, అంటే అందరికీ తెలిసింది, ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కళ్ళు చెప్తూ ఉన్నారు ఇదంతా. ఇదివరకు ఒక పాతకాలంలో మహిళ అంటే చిన్న చూపు, మహిళ అంటే అణిచివేతలు ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు ఆ పురుషుడికి సమానంగా మహిళ కూడా అన్నింటిలోనూ ముందుకొస్తూ ఉంది. ప్రతి రంగంలోనూ మహిళ కూడా ఇప్పుడు ఉంటూ ఉన్నది. అంత సపోర్ట్ కూడా చాలా బాగుంది ఇప్పుడు మహిళలకు కూడా అంతా అన్నింటిలోనూ, ఉద్యోగ రంగంలో కానివ్వండి, రాజకీయాలు అవనివ్వండి, ఏదైనా సరే ఆల్మోస్ట్ ఆహ్, అంతర్జాతీయంగా ఎక్కడైనా సరే మహిళలందరూ చాలా ముందుకు వస్తూ ఉన్నారు అన్నింటిలో అంతాను. ఇదే విధంగా ఇంకా పైకి రావాలని చెప్పని, అందరి సపోర్ట్‌తో ఇంకా ముందుకెళ్ళాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాం.
ఎమ్మెల్యే గారి విజయం వెనుక మీ పాత్ర ఇంకా విశేషంగా ఉంది.
అదే
అలాగే నా తను చెప్పుకోలేరు కదా, ఎమ్మెల్యే గారు చెప్పాలి.
అదేమీ లేదండి. ఏదైనా సరే ఎవరికైనా సరే, నాకనే కాదు ఏ ఆడదానికైనా మగోడి సపోర్ట్ ఎంత అవసరం, ఆ మగవాళ్ళకి కూడా ఆడవాళ్ళ సపోర్ట్ అంతే అవసరం. భర్తకి భార్య, భార్యకి భర్త సపోర్ట్ ప్రతి ఫ్యామిలీలోనూ అవసరం. అది అన్నిట్లోనూ ఉంటుంది అందరికీ, ఏ విధంగా అయినా సరే. మాకైనా కాదండి, ఈయన రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి అలా అనిపిస్తుంది అంతే తప్ప, ఏ ఇంట్లో అయినా సరే వైఫ్ సపోర్ట్ లేనిదే హస్బెండ్ కూడా ఏం చేయలేడు, హస్బెండ్ సపోర్ట్ లేనిదే వైఫ్ ఏం చేయలేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మరి మన యొక్క ఒంగోలు నగరంలో ఉండే మహిళా మిత్రులకి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ మహిళా దినోత్సవం ఈ స్థాయికి వచ్చిందంటే ఆ రోజు మరి ఫ్రాన్స్ దేశంలో మరి కార్మిక మహిళా కార్మికులందరూ కూడా ఎన్నో యుద్ధాలు చేసి, అలాగనే ఎన్నో ధర్నాలు చేసి తన వారి యొక్క సమాన పని గంటలకి సమాన వేతనాన్ని సాధించుకొని అంతర్జాతీయంగా కూడా అంటే ఐక్యరాజ్య సమితి చేత గుర్తింపబడి ఈ రోజున మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకునే విధంగా ముందుకు తీసుకెళ్ళడం స్ఫూర్తిదాయకమండి. అది ఈ రోజు కూడా మహిళలు అంటే మన భారతదేశంలో స్త్రీ ఎప్పుడూ కూడా వంటింటికే పరిమితమైన రోజుల నుంచి ఈరోజు అన్ని రంగాల్లోనూ కూడా మరి సమానంగా పనిచేయగలిగే స్థాయి కంటే అవనిలో కూడా అంటే ఎదిగే స్థాయి కూడా ఈరోజు మరి మహిళ ఉందంటే మరి వెనకాల మా యొక్క సత్యనాథ్ గారు చెప్పినట్టుగా ప్రతి స్త్రీ ప్రతి పురుషుని విజయం వెనుక స్త్రీ ఏ రకంగా ఉంటుందో అలాగే ప్రతి స్త్రీ విజయం వెనుక కూడా పురుషుడు అలా అదే రకంగా ఉంటున్నారు ఇప్పుడు. ఎందుకంటే అందరూ కూడా స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే అని చెప్పి అందరూ కూడా కలిసి చదువుతున్నారు, కలిసి పనిచేస్తున్నారు, సంపాదిస్తున్నారు. అలాగే అన్ని రాజకీయ రంగం కానివ్వండి, అలాగనే మరి పారిశ్రామిక రంగం కానివ్వండి, అన్ని రంగాల్లోనూ కూడా, ఉద్యోగ రంగంలో కానివ్వండి, అన్ని రంగాల్లోనూ కూడా స్త్రీ తన యొక్క గుర్తింపుని మరి ఎదుగుదలని కూడా ఈరోజు మరి పురుషుడు ఆహ్వానించడం కూడా చాలా గర్వించదగ్గ విషయం అండి. అలాగే మన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రోజున మరి నామినేటెడ్ పదవుల్లో కానివ్వండి, అలాగనే మరి అసెంబ్లీలో మరి ఒక మినిస్టర్స్ పదవులు కానివ్వండి, అన్నీ కూడా మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ మహిళల్ని మరి అన్ని రంగాలను ఎదిగే విధంగా మరి ఈ రోజున ప్రభుత్వాలు కూడా కృషి చేస్తున్నందుకు మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మనకి ఈరోజు మన దినం అంటే ఈరోజు అంతా మహిళా దినం. అందరికీ తెలిసిన పాటే నా నోటితో ఒకసారి పాడుతున్నాను. ఎవరు రాయగలరు మాట కన్న కమ్మని కావ్యము, ఎవరు పాడగలరు, ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం, అమ్మేగా అమ్మేగా తొలి పలుకులు నేర్చుకున్న భాషకు, అమ్మేగా ఆది స్వరం ప్రాణమనే పాటకు ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యము. అవతారమూర్తి అయినా అణువంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకుని అంతవాడు అవుతాడు. అవతారమూర్తైన అణువంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకుని అంతవాడు అవుతాడు. అమ్మేగా అమ్మేగా చిరునామా ఇంతటి ఘన చరితకు, అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మను. అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం శ్రీరామ
వరకట్న పొడిలోకి వరదకున తల్లి, పరువమొద్దు పరుగులొద్దు పవళించుము తల్లి. గారాల బ్రతుకు నీకు గౌనులు నీకిచ్చేను, చీరల బ్రతుకు నిన్ను చితిపాలు చేయును. గారాల బ్రతుకు నీకు గౌనులు నీకిచ్చేను, చీరల బ్రతుకు నిన్ను చితిపాలు చేయును. కన్యలందరూ కట్నం పేరుతో కాటికి చేరారు, కన్యలందరూ కట్నం పేరుతో కాటికి చేరారు. కాలు దించకు కాల సర్పమై కాంచునువు తల్లి.
మహిళలు భయపడ్డారు, ఇంట్లోకి వచ్చారు, గొడవలు పడుకున్నారు, నష్టం జరిగిన వాళ్ళకి నష్టం జరుగుతూ ఉంది. ప్రకాశం జిల్లాలో నిలుస్తూ ఒక వీధి నుంచి ఇంకో వీధికి నడిపిస్తూ మనం ముందుకు నడిపిస్తూ తీసుకెళ్ళి మన ద్వారా నిలపడానికి ప్రయత్నించినటువంటి దామచర్ల జనార్దన్ రావు గారు ఇంకా ఉన్నత పదవులు చేయాలని మేము ముందు మీ మహిళా దినోత్సవం తరఫున కోరుకుంటా ఉన్నాం.
జరుపుకుంటున్న కూటమి మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే వేదికను అలంకరించిన పెద్దలు నాగసత్యలత గారికి, గంగాడ సుజాత గారికి కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మహిళా శక్తి ఎలా ఉండిద్ది అనే దానికి నిదర్శనం నాగసత్యలత గారు. ఎంతో దామచర్ల జనార్దన్ గారికి ఎంతో సపోర్ట్గా నిలబడి ఎలక్షన్లో ఆవిడ్ని చూసి మోటివేట్ అయ్యి మేము ఇంకా తిరగాలి, ఇంకా తిరగాలి, సపోర్ట్ చేయాలని మాకు చాలా స్ఫూర్తిగా నిలబడి పార్టీలో ఎలా ఉండాలి, తోటి మహిళలతో ఎలా ఉండాలి, అసలు చిన్న స్థాయి మహిళ వచ్చినా కానీ ఆవిడ రిసీవింగ్ కానీ ఆవిడ మాట్లాడే తీరు కానీ చూస్తే నిజంగా మహిళా లోకానికి ఆవిడ స్ఫూర్తిదాయకంగా ఉంటారు. అలాగే ఒక మేయర్ స్థానంలో ఉన్న గంగాడ సుజాత గారు కూడా చిన్న అసలు ప్రతి ఒక్కళ్ళతో ఎలా ఉండాలి, ఏంది, ఏం మాట్లాడాలి, ప్రతిదీ ఆవిడ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆవిడ రిసీవింగ్ చూసి మాకు నిజంగా చాలా సంతోషం వేసింది. ఈ రోజు ఇక్కడ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
తాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, నాకు బువ్వ పెట్టి నన్ను బుజ్జగించి తల్లి లాలనకు దూరమా, నాకు బువ్వ పెట్టి నన్ను బుజ్జగించి తల్లి లాలనకు దూరమా. పొద్దుగూకుతుంది నాకు జోల పాట ఏదే, వెన్నెల రాత్రిలో నాకు గోరు ముద్దలేవే. పొద్దుగూకుతుంది నాకు జోల పాట ఏదే, వెన్నెల రాత్రిలో నాకు గోరు ముద్దలేవే. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి నిదురే రాదమ్మో. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునుకే లేదమ్మో. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, నాకు బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా, నాకు బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరం. నాన్న ఉండడమ్మా నాకు నీళ్ళు పో.
మేడం లత గారికి అండ్ మేయర్ గంగాడ గారికి a very international happy Women's Day.
ఏదో ఒకళ్ళనే ఇంగ్లీష్లో వినాలని మాట్లాడుతున్నానండి. I every women success should be an inspiration. అంటే మన ఒక ఒక ఇన్స్పిరే మన సక్సెస్ అనేది ఒక ప్రతి మహిళకి ఒక ఇన్స్పిరేషన్గా మారాలని నేను తప్పకుండా కోరుతున్నాను. We are strongest and we cheer each other. అంటే మన స్ట్రాంగ్గా ఉండి మన పిల్లల్ని కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని మనము ఆ పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ భవిష్యత్తుని బాగా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకోవాలని ప్రతి దానికి నేను ప్రతి ఒక్కరు ప్రతి విషయంలో ఈవెన్ గేమ్స్ are sports ప్రతి ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ని ఎంకరేజ్ చేసి అట్లా ముందుకు నడిపించవలసిందిగా కోరుచున్నాము. And and my inspired person is a one only, that is called Latha madam. She is a simplicity, ఆ సింప్లిసిటీకే మారిపోయారు madam. And loving and kindful heartness. Madam D J trust ద్వారా ఎంతో మందికి పేదలకి చాలా ఉపాధి కలిగించారు. అండ్ మేడం అదే కుడి చేతితో ఇచ్చింది ఎడం చేతికి తెలియదు అని అంటారు కదండి, దానికి నిదర్శనం మన మేడం గారు. అట్లా ఎంత చేసి కూడా ఏమీ చేయని విధంగా ఉండే ఒక్క లక్షణం మేడం నేను చూసింది మాత్రం మీకు మీరు ఒక్కరినే మేడం. అట్లాగే నేను రా నేను ఫస్ట్ టైంకి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాస్ట్ గవర్నమెంట్లో కూడా ఎగ్జామ్స్ రాయలేదండి. ఫస్ట్ టైం గ్రూప్ టూకి ఎగ్జామ్ రాశాను. అది ఫస్ట్ మేడం మేడం బ్లెస్సింగ్స్ తీసుకొని ఎగ్జామ్ అనేది రాయడం జరిగింది. అండ్ మేడం మీకు ఉమెన్ అనే కోట్ కూడా మీకు ఒకటి నేను నైట్ డిక్షనరీ చూసి రాసుకున్నాను. మీకు ఉమెన్ మీకు సంబంధించింది madam, a wonderful wife madam. Sir మాకు ఇక్కడ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని ఒక వండర్ఫుల్ ఉమెన్ని మాకు గిఫ్ట్గా ఇచ్చారు. Really sir Janardhan sir, I really thankful to Janardhan sir I giving a wonderful women to us. And woman outstanding friend madam to all ladies and a marvellous daughter to the parents and your daughters ma'am. And honorable sister and a, a good sister to all families and a nurturing mother. Okay, okay, thank you madam for giving this golden opportunity.
ఇక్కడికి విచ్చేసేటువంటి మహిళా తల్లులందరికీ కూడా కూటమి సభ్యులు, అలాగనే వీర మహిళలు కానివ్వండి, తెలుగు మహిళలు కానివ్వండి, అందరికీ కూడా పేరు పేరున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు చాలామంది మాట్లాడారు, కానీ అందరూ కూడా నేను వచ్చాను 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 అని నాకైతే కొద్దిగా కష్టంగా ఉంది. నేను మీతో కలిసిపోయాను, ఎందుకంటే మీరందరూ కూడా నాకు ఎప్పటి నుంచి అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి నేను ఎప్పుడు కూడా పార్టీలు అనేది నేను ఎప్పుడు చూడలేదు. అందరూ కూడా మహిళ మహిళలు అంటే మహిళలు, అందరూ అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అత్తలు, అట్లా నాకు ఎప్పుడు కూడా రిలేషన్, నేను ఫ్రెండ్లీగా ఉంటాను అందరితోటి, ఆ రిలేషన్ మెయింటైన్ చేయాలనుకుంటాను. ఎందుకంటే మనము ఉన్నన్ని రోజులు కూడా ఎలా బ్రతికామనేదే ఇంపార్టెంట్. అలా నమ్మిన వాళ్ళు నేను ఒకదాన్ని కాబట్టి.
నేను కూడా మీ మీ కుటుంబ సభ్యురాలినే ఇప్పుడు. కాబట్టి ఇంక నేను వచ్చాను, కష్టపడ్డాను అంటే నిజంగా పురుషుల కన్నా కూడా ఎక్కువ కష్టపడాల్సిన స్త్రీనే. ఎందుకంటే మనకి రాజకీయంగా రాజకీయంగానే కాదంటే ఒక ఉద్యోగపరంగా కూడా అసలు చదువుకునేటప్పుడే అసలు కో ఎడ్యుకేషన్ అంటే నేను ఒక ఒకప్పుడు చాలా ర్యాగింగ్ అది ఉండేది. కానీ తర్వాత రోజుల్లో చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు ఒక ఉద్యోగం చేయాలంటే గత యాభై సంవత్సరాల క్రితం అయితే మహిళలు వేళ్ళ మీద లెక్క పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక పాతిక ముప్పై సంవత్సరాల నుంచి అయితే మహిళలు కూడా పోటీ పడి మరి అన్ని టెస్టులు రాస్తున్నారు. వాళ్ళు కూడా మరి ముందంజలో ఉంటున్నారు, పురుషులు సమానంగా ఉద్యోగాలు చేస్తున్నారు, సమానమైన జీతాలు కూడా సంపాదిస్తున్నారు. అది వరకు పురుషుడు సంపాదిస్తే స్త్రీ చేదోడు వాదోడు కానంటూ ఏదో చిన్న చితక పనులు చేసి ఒక పది రూపాయలు సంపాదిస్తే అదొక గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు సమానంగా ఇద్దరు ఒక ఇంట్లో ఇద్దరు టీచర్స్ ఉంటున్నారు, ఒక ఇంట్లో ఇద్దరు సమానమైన ఎంప్లాయీస్ ఉంటున్నారు. కలెక్టర్లు కూడా కలెక్టర్ కలెక్టర్లే చేసుకుంటున్నారు, ఎస్పీలు ఎస్పీలే చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు అట్లా అనమాట, ఎవరు ప్రొఫెషన్లో వాళ్ళు డాక్టర్స్ డాక్టర్స్నే చేసుకుంటున్నారు, ఒక కంఫర్ట్ కోసం, కన్వీనియంట్ కోసం. అలాగే ఇప్పుడు ఇంజనీర్స్ ఉన్నారు, ఇంజనీర్లే చేసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళు కంఫర్ట్ కన్వీనియంట్. అంటే ఒకే లైఫ్ స్టైల్గా ఉన్నట్టయితే ఇబ్బందులు ఏమి ఉండవు అని చెప్పేసి. కానీ భార్య భర్తలు వేరే వేరే డిపార్ట్మెంట్లో కనుక పనిచేసినట్లయితే ఎంత కష్టమో మనం చూస్తున్నాం. ఇవన్నిటిని కూడా అధిగమించి అటు కుటుంబాన్ని ఇటు అంటే ఆఫీస్ని కూడా సమానంగా మన యొక్క సేవలను అందించి మళ్ళీ కుటుంబం ఇంటికి వచ్చేసరికి మన పని మనకు అలాగే మిగిలిపోతుంది. అనరు ఖచ్చితంగా. ఎందుకంటే మనకు బిడ్డలు చూడగానే మన కష్టమంతా మర్చిపోయి ముందు పిల్లలు చూసుకోవాలి, చూసుకోవాలంటే వాళ్ళకి వండి పెట్టాలి, వాళ్ళకి అన్ని సౌకర్యాలు సమకూర్చాలి. ఇది.
ఈరోజు మన ముఖ్య అతిథి మేయర్ సుజాత గారికి కృతజ్ఞతలండి. ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ఎన్డీఏ కూటమి మహిళా మనందరికీ ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడాను. ఇప్పుడు వరకు అందరూ మాట్లాడారు మహిళా దినోత్సవం గురించి, అంతా గురించి, నా గురించి కూడా చెప్పారు అందరూ కూడాను. ఒకటి ఏదైనా సరే ఇంట్లో జనార్దన్ గారి సపోర్ట్ లేనిదే, ఆయన సహకారం లేనిదే నేనేమీ చేయలేను అన్నింటిలో కూడాను. ఎందుకంటే ప్రతి మేము క్యాంపెయినింగ్ చేయనివ్వండి, మీతో మాట్లాడవండి, ఏదైనా సరే మేము ఇలా చేద్దాం అలా అనుకుంటే ఆయన ఓకే అంటేనే మేము ఏదైనా చేయగలుగుతాం ప్రతి పని కూడా అంతాను. ఆయన సహకారంతోనే మేము ఎంతవరకు చేయగలుగుతాం ప్రతిదీ కూడాను. ఇంకోటి మీరంతా కూడా నన్ను అంటున్నారు కానీ మీరందరూ కూడా చాలా కష్టపడ్డారు. పంతొమ్మిది ఇరవై నాలుగు చాలా మంది కేసులు పెట్టించుకున్నారు, చాలా ఇబ్బందులు పడ్డారు. పాత గవర్నమెంట్లో వాళ్ళు చేసిన అరాచకాల వల్ల ఎంత అంత మనం వెంకటరత్నం గారు అయితే నాకు తెలిసి ఆ వీడియో కూడా చాలా మంది చూసుంటారు. పాప ఆవిడ ఎలా కొట్టారో అంతా కూడాను, అంటే లైవ్ వీడియో కూడా అందరూ చూసుంటారు అంతాను. ఆ విధంగా చాలా మంది ఇబ్బంది పడ్డారు అందరూ కూడా. కానీ మీరందరూ కూడా జనార్దన్ గారిని ఒక తమ్ముడిగా, ఒక అన్నగా, ఒక కొడుకుగా భావించి ఆయనకి వెనకాల నిలబడ్డారు మీరందరూ కూడా. మా ఇంటికి మేము కూడా మీ ఇంటి ఆడపిల్లలు అని చెప్పని ఎప్పుడు కూడా మీరందరూ మా ఇంటి కుటుంబ సభ్యులు. ఏదున్నా సరే మీకు ఏ విషయంలో ఏ సమస్య ఉన్నా సరే జనార్దన్ గారు ఎప్పుడు మీకు అండగా ఉంటారు ప్రతి విషయంలో కూడాను. ఇంకా అంటే మనలో మెయిన్ ఒకటి చెప్తున్నానండి, చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, చిన్న చిన్న గొడవలు ఉండొచ్చు, కానీ ఒక్కటి మనందరం ఒకటి. జనసేన అవనివ్వండి, టీడీపీ అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, అందరం కలిసే ఏదైనా డెసిషన్ తీసుకుందాం. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా మనలో మనం సర్దుకుపోదాం. అందుకే బయటికి మన ద్వారా బయటికి ఏ విషయాలు తెలియకూడదు. మన మన కూటమి ప్రభుత్వంలో మనలో ఏదైనా చిన్న చిన్న గొడవలు వచ్చినా సరే బయటికి వెళ్తే మనం చులకనవుతాం నలుగురిలో. ఆ విషయంలో మటుకు అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా చిన్న చిన్న విషయాలు సరే మనలో మనం చర్చించుకుని దాన్ని సమస్య పోయేలాగా తీర్చిదిద్దుకోండి. ఇంకోటి జనార్దన్ గారు కూడా అందరికీ కూడా మీకు అంటే ఎవరికి ఏదైనా సరే చాలా మంది నామినేట్ పదవులు కూడా ఆశిస్తూ ఉన్నారు. చాలా మంది మన పేర్లన్నీ కూడా పంపించున్నారు జనార్దన్ గారి పైకి. వాళ్ళు రావాలని మేమందరం కోరుకుంటున్నాం. జనార్దన్ గారు పంపించిన పేర్లు అందరూ కూడా లిస్టులో ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం. తప్పకుండా రావాలని ఆశిస్తున్నారు. ఇంకా అంటే ఏ విధంగా సరే ఆర్థికంగా అవనివ్వని చెప్పండి, ఉద్యోగాల పరంగా అవనివ్వండి, అన్నింటినీ కూడా చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ వచ్చి మాకు ఎయిట్ మంత్స్ అవుతుంది, కానీ ఇంకా పనులన్నీ జరగట్లే ఇంకా పూర్తిగా. మీకు తెలుసు ఆ విషయాలన్నీ కూడాను. అవన్నీ కూడా మీరు కొంచెం ఓపిక పట్టండి. డెఫినెట్ గా జనార్దన్ గారి కోసం మీరందరూ ఒక అక్కా చెల్లిగా నిలబడిన అందరికీ కూడా న్యాయం చేస్తారు తప్పకుండా. మీ అందరూ మన కుటుంబ సభ్యులు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడాను ఏది కూడా కొంచెం ఓపిక పట్టి ప్రతి ఒక్కరికి ఏది జరగాలో అది చేస్తారని చెప్పి చెప్తున్నాను. Thank you అండి.
అమ్మా కొంచెం వెనక జరగండి అమ్మా. అమ్మా ఇటు రా బాకండి.
మెమంటో
చేయాలి తీయండి.
అమ్మా ముందుకు రండి, మాతో కలిసి మరి అభినందనలు తెలియచేయండి అందరికీ.
ఓకే.